అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఇరవై మూడో తారీఖు నిన్న జరిగిన ఉగ్రదాడి, కాశ్మీర్లోని ఉగ్రదాడిని నిరసిస్తూ, హిందువులపై జరిగిన దాడిని నిరసిస్తూ VM బంజర్ గ్రామంలోని ఇక్కడ సర్దార్ సర్వాయి పా గౌడ్ పాపన్న గౌడ్ విగ్రహం నుండి హనుమాన్ విగ్రహం వరకు ఆ ర్యాలీగా నిరసన తెలియజేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, శ్రీరామదళ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ మరియు మిగతా హిందూ సంఘాల కార్యకర్తలు అందరూ, ఇక్కడ హిందూ బంధువులందరూ జాయిన్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నిరసన తెలియజేయడం జరుగుతున్నది. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఈ నిరసన కార్యక్రమము తెలియజేయడం జరుగుతున్నది. ఎందుకు అని అంటే నిన్న జరిగిన ఆ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి ఏదైతే ఉన్నదో ఆ ఉగ్రదాడి హిందువులను గుర్తించి మరి ఎవరైతే హిందువులైనారో వాళ్ళని దారుణంగా చంపిన పరిస్థితి మనం మన కళ్ళతో నిన్న చూడటం జరిగింది. అలాంటి సంఘటనలు గతంలో కూడా ఎన్నో జరిగినాయి, అవి కూడా బయటికి రాలేదు. ఈ రోజు మనకు కళ్ళకు కనపడేలా ఈ విధంగా వచ్చిన ఈ యొక్క ఉగ్రదాడి ఏదైతే ఉన్నదో ఈ ఉగ్రదాడిని నిరసిస్తూ VM బంజర్ల గ్రామంలో, పెనుబల్లి మండలం VM బంజర్ గ్రామంలో, ఖమ్మం జిల్లాలో ఈ యొక్క నిరసన కార్యక్రమంలో హిందూ సంఘాల వాళ్ళు, బీజేపీ కార్యకర్తలు, ఇలా VM బంజర్ గ్రామ హిందూ ప్రజలందరూ కలిసి ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతున్నది. ఇలాంటి నిరసన కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇదేదో శాంతియుతంగా తెలియజేసి ఆ గ్రామం ఉండటం కాదు, ఎవరైతే ఈ రకంగా దాడి చేసి దారుణంగా హిందువులను హింసించి చంపారో వాళ్ళపై కూడా అదే రీతిలో దారుణంగా ఏ ఏదైతే మన ఆ పుల్వామాలో జరిగిన దాడికి ఆ బలమైన ప్రతీకారాన్ని తీర్చుకున్నారో అదే రీతిలో వీళ్ళపై బలమైన ప్రతీకారాన్ని తీర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే హిందువులందరూ సంఘటితంగా ఉండాల్సిన ఆ సమయం ఆసన్నమైందని ప్రతి ఒక్కరూ తెలియజేసుకొని అందరూ ఐక్యంగా నడుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్! భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
తర్వాత పర్యాటక రంగంగా విరసిల్లుతున్నటువంటి జమ్ కాశ్మీర్లో ఈ విధంగా దొంగచాటు దెబ్బ, చాతగానితనంతో దొంగచాటు దెబ్బ తీసినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఏరివేసే చర్య తొందరలో ప్రారంభమైంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చక్కటి నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి విషయాలు ఎప్పుడు కూడా వాళ్ళకి నేరుగా ఎదుర్కొనే సత్తా లేక వెనకచాటుగా దొంగచాటుగా దెబ్బతీశారు. ఇలాంటి దెబ్బతీయడం వాళ్ళకి తప్ప ఇంకెవరికి చేత కాదు. గాజులు వేసుకున్న దద్దమ్మలు ఇట్లాంటి పని చేస్తారు. యావత్ హిందూ సమాజం, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుల మీద కూడా ఇది జరిగినట్టు. కాబట్టి ఇది దేశానికి ముప్పు కలిగేటువంటి ప్ర స్థితి నిన్న జరిగినటువంటి దాడి. ఎవరో కొద్దిమంది వాళ్ళు ఇంతమంది VM బంజర్లో ఉండగా ఇంతమంది స్పందించామంటే మిగిలిన వాళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ఇదంతా సమాజం అర్థం చేసుకోవాలి. ఇవాళ అక్కడెక్కడ జరిగింది కాదు, రేపు ఇంకొక్కడ జరగదని లే రూల్ లేదు. కాబట్టి ప్రతి హిందువు కూడా స్పందించాల్సినటువంటి సమయం ఇది. హేయమైన చర్య. వాడు అంత ఎంత ధైర్యం ఉంటే వాడు నేరుగా తీసి తుపాకీ పెట్టి నువ్వెవరు అని చెప్పి పేరు చదివించి వాడిని కాల్చి చంపాడు. ఆడవాళ్ళు మమ్మల్ని కూడా చంపండి అని చెప్పి మొరబెట్టుకుంటే మోడీకి వెళ్ళి చెప్పుకో అని అన్నాడు. వాడు ఎంత ధైర్యం వాడికి. కాబట్టి ఇది చాలా పిరికి పందల చర్య. ఇటువంటి దుశ్చర్యలు ఇంకా వాళ్ళ ఆటలు సాగవు భవిష్యత్తులో. ఇది చివరి దాడి అని చెప్పుకోవటానికి ఇది పరాకాష్ట చివరి దాడి. ఇది వాళ్ళ చేత ఆట కూడా కాదు, వాళ్ళ తరం కాదు ఇక ఎప్పుడు కూడా. ఇట్లాంటి దద్దమ్మ చర్యలు తప్ప వాళ్ళకి ఏమీ చేత కాదు. కాబట్టి ఇది అందరం కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండించాలి. ఇలాంటి దాడి ఇంకెక్కడ జరగకూడదు. కాబట్టి ప్రతి హిందువు కూడా అప్రమత్తమై ఉండాలి. ప్రతి హిందువు నా దగ్గర ఏం జరుగుతుంది అనేది ప్రతి వాళ్ళకి అర్థం కావాలి. ఎవరెవరు బయట నుంచి వస్తున్నారు ఇది అందరూ కనీసం కనిపెట్టి ఉండాలి. కేవలం నా వ్యాపారం చేసుకుంటా, నేను నా ఉద్యోగం చేసుకుంటా, నా కుటుంబం బాగుండాలి కాదు, నా దేశం బాగుండాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. కాబట్టి ఇది అందరూ కూడా ఎవరెవరు కొత్త వాళ్ళు వస్తున్నారు ఊళ్ళలోకి, ఈ విషయం అందరూ కూడా గమనించాలి. ఎవరెవరు ఎట్లాంటి చర్యలు చేస్తున్నారు అనేది ఒక కన్ను వేసి ఉంచాలి. అలా చేసినప్పుడే వాళ్ళు ఖబర్దారు, వాళ్ళకి గుర్తు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి మనందరం కూడా జాగరూకతలమై ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
వాళ్ళు దొరకపోయినా వీళ్ళని చంపుతారు. వాళ్ళు దొరకపోయినా.
హిందూ బంధువులందరూ మేలుకొల్పులాగా మనం అందరం నిద్రపోతే కుదరదు, మేల్కొనాలి. ఎందుకు మేల్కొనాలంటే మన పక్కింట్లోనే జరుగుతుంది దారుణం. మన ఇంట్లో జరిగిన దాకా కూడా మనం ఎట్లా ఉంటే మనం హిందువులు ఎవరు మిగలరు. అంటే వేరే జాతిని ఉద్దేశించట్లా ప్రతి హిందూ భారతదేశంలో బతకాలి అంటే మనం మేల్కొనే ఉండాలి. ఎలా మేల్కొని ఉండాలి? దాడుల గురించి అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయి. వ్యక్తి మీద దాడులు జరుగుతున్నాయి, శక్తి మీద ఏది గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడులన్నీ ఆపాలంటే తలా ఒక కర్ర పట్టుకొని ఉంటే కానీ మనం బతకగలుగుతాం. లేదు మన కర్ర మనకు అవసరం లేదనుకుంటే మనం కూడా చచ్చిపోతాం. దీనికి అందరూ సిద్ధంగా ఉంటే తలా ఒక గజం కర్ర మాత్రం ప్రతి ఒక్కరు పట్టుకొని తిరగాల్సిందే, ఇంట్లో పెట్టుకొని ఉండాల్సిందే. లేని పక్షాన అందరం చచ్చిపోతాం. దీనికి అందరూ సిద్ధమై జై శ్రీరామ్ అని అందరూ పిడికిలు బిగించి జై శ్రీరామ్ చెప్పాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏమైందిరా?
నిన్న జరిగినటువంటి దాడి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉందో ప్రతి హిందూ సంఘాలు ఖండించాలి.
పట్టుకో
వాళ్ళు దాడి చేసేటప్పుడు హిందువా ఎవరు అని నిర్ధారణ చేసుకొని చంపడం జరిగింది. ఇది జమ్మూ కాశ్మీర్లో జరిగింది. మనకేంటి, మన ఊరు మనం క్షేమంగా ఉన్నామని అనుకోవడం అది పొరపాటు.
మాస్టర్, ఇటువంటి
రేపు మన ఊరుకు రావచ్చు, మన ఇంట్లో జరగవచ్చు. అందుకని అందరూ అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలని, హిందూ సంఘాలు అందరూ ఒక ఐక్యతగా రావాలని ఈ ఉగ్రవాద దాడిని ఖండిస్తూ నిర్ణయం తీసుకోవడం.
నా పావన దివ్య ధాత్రి తేజ పుంజం, నా భారతదేశం నా హిందూ సమాజం, అంతులేని ఔదార్యం దుఃఖానికి హేతువు, పృథ్వీ మహీపతి చరిత్ర గుణపాఠం హితవు, పాలు ద్రావి రమ్ము గుద్దు పాపిష్టులతో చెలిమి, గోహత్యలు గోత్రాలై గొంతు గురిగా మారితే ఇక సహించలేనని నా జాతి కదం త్రొక్కదా, జాతి కదం త్రొక్కదా. నా భారతదేశం నా హిందూ సమాజం, నా దేవతలందరూ శస్త్రధారులే, కరుణామూర్తులే అయిన రణకర్కశులే, దుష్ట శిక్షణే శ్రీమద్ భగవద్గీతాసారం, మూర్ఖులతో శాంతి వట్టి భ్రాంతే ఇది నిజం నిజం, షఠే షాఠ్యమను నీతియ శాశ్వత సత్యం శాశ్వత సత్యం. నా భారతదేశం నా హిందూ సమాజం, నా జీవన సరితా నవజాత సరోజం, నా పావన దివ్య ధాత్రి తేజ పుంజం, నా భారతదేశం నా హిందూ సమాజం.
నాగర్ మమ్మటి పోయినాడు.